హాయ్ అండి. ఇవాళ నేను మామిడికాయ తొక్కుడు పచ్చడి చేస్తున్నానండి. సమ్మర్‌కి మ్యాంగోస్ చూడగానే బాగా తినాలనిపించేసింది. ఇవి మా పొలంలో ఇవండి. చూడండి ఎంత బాగున్నాయో మామిడికాయలు. మా వారు ఎంతో ఇష్టంగా కోసుకొచ్చారు నా కోసం అని చెప్పి ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నానని. వీటినైతే ఫస్ట్ క్లీన్ చేసుకుంటానండి. ఈ విధంగా చక్కగా క్లీన్ చేసుకుందాము. ఒక 5 మినిట్స్ వాటర్‌లో నానబెడితే మంచిగా క్లీన్ అయిపోతాయి మ్యాంగోస్. 10 మినిట్స్, 5 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకుంటే బెస్ట్ అండి. కొంచెం మందులు అవి ఇవి కొడతారు కదా, అందుకని చెప్పేసి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. వీటికైతే చిక్కు తీసుకుందామండి. క్లీన్ చేసుకొని ఈ విధంగా అన్ని చిక్కు తీసేసుకుందాము. మ్యాంగోస్ అన్నీ కూడా ఈ విధంగా చిక్కు తీసుకొని సన్న సన్నగా ముక్కలు తరుగుకుందాము. తురుముకోవచ్చండి దీన్ని, లేదా సన్నటి ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. కాయలు కోసుకునేటప్పుడు దీనిలోన జీడి అనేది ఉంటుందండి. జీడి అంటారు, జీడి గింజ అంటారు. దీన్ని మట్టికి నీట్‌గా మొత్తం తీసేసుకోవాలండి కాయలోనది. కొంచెం కూడా ఉంచుకోకూడదు. మీకు చూపిస్తున్నాను కదా ఈ పైన ఉన్న పట్టు, అదనేది అతుక్కుపోతుంది మ్యాంగోకి. అది క్లీన్‌గా వచ్చిందా లేదా అని చూసుకోవాలి, అది తినకూడదు. ఇది ఈ విధంగా మొత్తం ముక్కలన్నీ కూడా బాగా కట్ చేసుకోవాలి. పక్కన పెట్టుకున్నాను. వీటినైతే ఇప్పుడు రోటిలో వేసుకొని దంచుకుందామండి. నేను చిన్న రోల్ అయితే తీసుకున్నాను. కచ్చాపచ్చిగా నార్మల్‌గా దంచుకున్నా సరిపోద్దండి. దంచుకోకపోయినా పర్లేదు. కాకపోతే రోటి పచ్చడి ఈ టైప్‌లో కొంచెం టేస్ట్‌గా ఉంటుందని చెప్పేసి నేను ట్రై చేశాను ఇలాగా. ఈ విధంగా కొన్ని కొన్ని తీసుకొని ముక్కలు దంచుకొని పక్కన పెట్టుకున్నాను నేను. ఎక్కువ కాదండి, మరీ పీసెస్ లాగా ఉంచుకుంటే బెస్ట్. దీంట్లో ఎల్లిపాయలు, కొంచెం కారం, ఉప్పు, పసుపు, జీలకర్ర, మెంతులు, ఆవాలు కొంచెం వేసి అన్నీ మంచిగా దంచుకున్నానండి ఈ విధంగా. తర్వాత ఈ వెల్లుల్లి కారం టైప్ అండి, ఎల్లిపాయ కారం తీసుకొని చక్కగా ఈ పీసెస్ అన్నిటికి కూడా పట్టించుకున్నాను. కొంచెం ఆయిల్ వేసి కలుపుకున్నానండి నేను. నెక్స్ట్ తాలింపు పెట్టుకున్నాను. చక్కగా ప్యాన్ వేడి అవ్వగానే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే తాలింపు అండి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవి ఉంటే వేసేసుకోవచ్చు మనం. తాలింపులు, జీలకర్ర, ఆవాలు, కొత్తిమీర ఇవి వేసుకున్నాను నేను.
ఆనియన్స్ కూడా ముందుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆనియన్స్ కూడా వేసేసాను. ఆనియన్ పడితే టేస్ట్ వేరే అండి, బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. మగ్గాక చక్కగా ఈ ముక్కలను కూడా మనం మిశ్రమాన్ని ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, మన తాలింపు అనేది మంచిగా వేగాక ఈ మిశ్రమాన్ని కూడా తీసుకొని మనం తాలింపులో వేసేయాలండి. ఎక్కువసేపు మగ్గనియాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక 1 మినిట్ 2 మినిట్స్ అలా ఆవిరి కొంచుకుంటే చాలు. చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి పచ్చడి అనేది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.